ఇది ప్రాజెక్ట్ యాక్చువల్గా సెంట్రల్ పంపించింది అధ్యక్ష. అది ప్రాసెస్లో ఉంది. ఖచ్చితంగా త్వరలో దాన్ని శాంక్షన్ చేయించుకుంటాం. చేయించుకొని దాన్ని టేకప్ చేయడం జరుగుతుంది అధ్యక్ష. ఆ ప్రాజెక్ట్ వస్తే కొంతవరకు అయితే ఈ ప్రాజెక్ట్ పూర్తి కావడానికి కనీసం 4 ఇయర్స్ పడుతుంది అధ్యక్ష. ఎక్కడైనా దేశంలో మెట్రో టేకప్ చేస్తే మినిమం 4 ఇయర్స్ పడుతుంది అధ్యక్ష. అయితే అదే కాకుండా ఆ యొక్క AH 45 road, వాళ్ళు అడిగింది AH 45 road, దాని మీద ట్రాఫిక్ కంజెషన్ తగ్గించడానికి మొత్తం ఒక 15 రోడ్లు ఇంటర్నల్గా ప్లాన్ చేశారు అధ్యక్ష. అది కూడా 1.5 ఇయర్లో పూర్తి అయ్యేటట్టుగా యాక్చువల్గా నేను అధికారులకు ఆదేశం ఇచ్చాను. దాని మీద వాళ్ళు వర్క్ చేస్తున్నారు. ఇందులో పర్టికులర్గా ఏదైతే AH 45 నుంచి NH 16కి, NH 16 అనేది ప్రస్తుతం నేషనల్ హైవే, AH 47 అనేది ఓల్డ్ హైవే. ఎక్కువ ట్రాఫిక్ వచ్చి AH 45 మీద ఉంటుంది. దాని నుంచి NH 16 ఎదుటుగా ఒక 6 రోడ్లు ఇక్కడ ప్లాన్ చేశాం అధ్యక్ష. 6 రోడ్లలో పినగండి నుంచి వేపగుంట జంక్షన్ వరకు 7.25 కిలోమీటర్ల అధ్యక్ష. అదేవిధంగా survey number 33 of Vepagunta to survey number 128 of Jutvada అది వచ్చి 6.05 kilometres. Survey number 1 of Paradesipalem to survey number 125 of Gambhiram అది 1.4 కిలోమీటరు. అదేవిధంగా survey number 125 of Gambhiram to survey number of 9 Gambhiram NH 16కి అది 2.5 కిలోమీటరు. అదేవిధంగా అడవివరం జంక్షన్ BRST road నుంచి గండిగుండం అక్కడికి 8 కిలోమీటర్స్, నేరేళ్ల వలస నుంచి తాళ్ల వలస వరకు 4 కిలోమీటర్లు, మొత్తం 29.2 కిలోమీటర్లు వస్తుంది అధ్యక్ష. ఇవి కానీ వస్తే ఈరోజు ఏదైతే ఓల్డ్ నేషనల్ హైవే AH 47 నుంచి తర్వాత నేషనల్ హైవే 16కి లైన్స్ వస్తాయి, రోడ్లు వస్తాయి అధ్యక్ష. అవి వచ్చినప్పుడు ట్రాఫిక్ యొక్క కంజెషన్ తగ్గుతుంది. ఆ విధంగా రెండు, ఒకటి మెట్రో, రెండోది ఓల్డ్ నేషనల్ హైవే నుంచి న్యూ నేషనల్ హైవేకి కలిపి చేసే అధ్యక్ష. ఇవన్నీ కూడా 1.5 ఇయర్లో పూర్తి చేయడం జరుగుతుంది అధ్యక్ష. మెట్రో మాత్రం 4 ఇయర్స్లో అయ్యేటట్టుగా దాని మీద రిగరస్ వర్క్ చేస్తున్నారు అధ్యక్ష.
గుండె సమస్యలకు ప్రతి సెకను విలువైనది. గుండెపోటుకు కేవలం 30 నిమిషాల్లో అత్యాధునిక చికిత్స. ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ నాగేంద్ర కులారి గారి ఆధ్వర్యంలో 24/7 అత్యాధునిక ఎమర్జెన్సీ హార్ట్ కేర్ వైద్య సేవలు. Advanced cath lab, ICU care unit. NL Hospitals, Nellore. For emergencies call 9966801108, 0861 232 8899. NL Hospitals.